అందుకే చెప్పాడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, మా అధ్యక్షుడు చెప్పారు, ప్రజా ప్రజల తాలూకా సహకారంతో, ప్రజల తాలూకా అభిమానంతో, ఈ ప్రభుత్వం చేస్తున్న దుశ్చర్యలతో రేపు ఎలాగా వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం వస్తుంది, జగన్మోహన్ నాయకత్వంలో మళ్ళీ ఉంటాం. ఈ కళాశాలలు కానీ ఏమైనా సరే ప్రైవేట్ వ్యక్తులు కానీ ఎవరైనా సరే దీన్ని చేయడానికి ప్రభుత్వంతో కుమ్మక్కే చేస్తే మళ్ళీ తిరిగి అది రద్దు చేసి మళ్ళీ ఇవన్నింటినీ కూడా ప్రభుత్వ కళాశాలగా ఉంచుతామనే విషయాన్ని కూడా ఇప్పటికే ప్రకటించడం జరిగింది.
ఎప్పుడు అది ఎప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు కదా, వాళ్ళు రావాలి కదా, వాళ్ళు రావాలి కదా. వాళ్ళు వచ్చినప్పుడు కళ్ళగానమనండి. ప్రజలు మాతో ఉన్నారు. ఒక కంచి ఖచ్చితమైన పరిపాలన గౌరవ ముఖ్యమంత్రి గారు కల్పిస్తున్నారు. మేమందరం కూడా శాసనసభ్యులు కానీ ప్రజాప్రతినిధులు కానీ అందరూ కూడా ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రగతి కోసం పనిచేస్తున్నాం. దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. ప్రజలు మాతో నడుస్తారు. మాకు ఖచ్చితమైనటువంటి అవకాశం మళ్ళీ కల్పిస్తారు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి. దేశంలో నెంబర్ వన్ రాష్ట్రాన్ని తీసుకెళ్లే దశగా మేము పనిచేస్తాం.